మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం సంఘం యొక్క విధులు లేకపోతే సంఘానికి దేవుడు ఇచ్చిన ఆజ్ఞల గురించి మనం తెలుసుకుందాం. దీన్ని మనం ఇంగ్లీష్లో ఆర్డినెన్సెస్ ఆఫ్ the church అని అంటామన్నమాట. అయితే దీన్నే రోమన్ క్యాథలిక్ సంఘం వాళ్ళు ఏమంటారంటే సాక్రిమెంట్స్ అని పిలుస్తూ ఉంటారు. దాని సాక్రిమెంట్స్ అని తెలుగులో ఏమంటారంటే పవిత్ర ఆచరణలు అని అంటారు. అయితే సంస్కరణ తర్వాత సంస్కరణ జరిగిన తర్వాత ప్రొటెస్టెంట్స్ అని పిలువబడుతున్న వారు చారిత్రాత్మకంగా రెండు సంఘ ఆదేశాలను గుర్తించారనమాట. అవి ఏంటి అంటే బ్యాప్టిజము, రెండోదిగా లార్డ్ సప్పర్ లేకపోతే ప్రభు బలారాధన. కానీ ఈ రోమన్ క్యాథలిక్ సంఘం వాళ్ళు వాళ్ళు సాక్రమెంట్స్ అని పిలు పిలుస్తున్నారు కదా, వాటిని ఏడుగా ఏడు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు గుర్తించారు, వాళ్ళు నమ్ముతారనమాట. అవి ఏవనగా మొదటిగా బాప్తిస్మం, రెండోదిగా ప్రభు భోజనం, మూడోదిగా అంగీకరణ లేదా స్థిరీకరణ, దీని ఇంగ్లీష్లో కాన్ఫర్మేషన్ అనమాట, కాన్ఫర్మేషన్ అంటారు. తర్వాత పశ్చాత్తాపం, దీని ఇంగ్లీష్లో పెనెన్స్ అంటారు. తర్వాత అంత్యాభిషేకం, దీని ఎక్స్ట్రీమ్ ఆప్షన్ అని. తర్వాత పవిత్ర నియామకం, తర్వాత హోలీ ఆర్డర్స్ అని ఇంగ్లీష్లో. తర్వాత లాస్ట్గా వివాహం, మ్యారేజ్ అని. వీటిని వాళ్ళు సాక్రమెంట్స్ అని చెప్పేసి వీటిని వాళ్ళు ఆచారాలుగా ఆచరిస్తూ ఉంటారు. దీనికి కారణం ఏంటంటే వాళ్ళు సాక్రమెంట్ అనే పదాన్ని అర్థం చేసుకోవడంలో వ్యత్యాసం ఉంది కనుక. అయితే అగస్టిన్ అనే వ్యక్తి సాక్రమెంట్ గురించి అలా అన్నాడు. ఏమనంటే సాక్రమెంట్ అనేది అదృశ్యమైన కృప యొక్క కనబడే రూపం అని అన్నాడు. దాని తర్వాత సాక్రమెంట్ గురించి ఇలా నిర్వచనం ఇచ్చారు: మనసులోని ఆధ్యాత్మిక కృపను బయటకు కనప బయటకు కనబడే మరియు కనిపించే గుర్తు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఇందువల్లనే ప్రొటెస్టెంట్స్ అనే వారు ఈ యొక్క సాక్రమెంట్ అనే పదానికి బదులు ఆర్డినెన్స్ అనే ఆర్డినెన్స్ అనే పదాన్ని వాళ్ళు వాడడం జరిగింది. ఆర్డినెన్స్ అంటే ఏంటంటే విధి, లేదా ఒక యా ఒక విధి అనమాట. క్రీస్తు ద్వారా సూచించబడిన ఆయన సంఘం నిర్వహించాల్సిన విధి, దీన్నే మనం ఆర్డినెన్స్ అంటాం. అవి ఏంటంటే బాప్టిజము, తర్వాత రెండోదిగా ప్రభు భోజనం లేదా బలారాధన. అయితే ఈ వీడియోలో మనం ముందుగా బాప్తిస్మం అంటే ఏంటో మనం తెలుసుకుందాం.
సాధారణంగా మనం ఈ విషయం గురించి ఆలోచించినట్లయితే బాప్తిసం అంటే చాలామందికి ఆ పదం యొక్క అర్థం తెలియదు అనమాట. చాలామందికి బాప్తిసం అంటే బాప్తిసం అనే పదానికి అర్థం తెలియదు. కొంతమంది బాప్తిసం అంటే ఏమనుకుంటారంటే బాప్తిసం తీసుకోవడం వల్ల ఒక మనిషి రక్షించబడతారని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఇంకా కొంతమంది బాప్తిసం గురించి అడిగితే వాళ్ళు ఏమంటారంటే, మా ఇంట్లో ఏదైనా ఒక శుభకార్యం జరిగితే బాప్తిసం తీసుకుంటామండి అని కొంతమంది పాస్టర్ గారు చెప్తూ ఉంటారు. కొంతమంది ఏమంటారంటే మా అబ్బాయికి మా అమ్మాయికి పెళ్లి కుదిరిన తర్వాత బాప్తిసం తీసుకుంటామండి, లేకపోతే మా ఇంట్లో కొంతమంది అనారోగ్యంగా ఉన్న వాళ్ళు అనారోగ్యం తగ్గిన తర్వాత బాప్తిసం తీసుకుంటామండి, మా అబ్బాయి ఎగ్జామ్లో పాస్ అయిన తర్వాత బాప్తిసం తీసుకుంటామండి అని ఈ విధంగా కొంతమంది ఏవేవో ఏవేవో యొక్క మాటలు చాలామంది చెప్తూ ఉంటారు. బాప్తిసం అని అనే అడిగినప్పుడు వాళ్ళు నమ్మేది ఏంటంటే ఈ బాప్తిసం తీసుకున్న వల్ల ఏదో ఏదో ఒక ఆశీర్వాదం పొందుకుంటాం, లేకపోతే మనం రక్షించబడతాం, మన పాపాలు పోతాయి అని చాలామందికి యొక్క ఆలోచన అనేది వాళ్ళు ఉండడం జరిగింది. అయితే దానికి గల కారణం ఏంటంటే బాప్తిసం అంటే ఏంటో అవగాహన వాళ్ళకు లేకపోవడం, లేదా అసలు బాప్తిసం అంటే ఏంటో వాళ్ళకి తెలియకపోవడం అనమాట. లేదా బాప్తిసం అనే దాన్ని వాళ్ళు సరైన రీతిలో అర్థం చేసుకోకపోవడం దీనికి గల దీని గల కారణం. ఇంకోటి ఏంటంటే కొంతమంది బాప్తిసం గురించి తెలిసిన వాళ్ళు కొంతమంది ఏమంటారంటే, లేదా సారీ బాప్తిసం అంటే ఏంటో తెలియని వాళ్ళు కొంతమంది ఏమంటారంటే, మా ఇంట్లో మా తల్లిదండ్రులు మా నన్ను ఒత్తిడి చేస్తున్నారు, నీ యొక్క వయసు పెరిగిపోతుంది, నీకు ఎప్పుడు తీసుకుంటావు అని చెప్పేసి అన్నారు కనుక నేను బాప్తిసం తీసుకున్నా అని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు. కొంతమంది ఏమంటారంటే నేను బాప్తిసం తీసుకుంటే ఎప్పుడు పాపం చేయకూడదు, ఇప్పుడు నేను పాపంలో ఉన్నాను కనుక నేను బాప్తిసం తీసుకోను, పాపం చేస్తే మళ్ళీ ఇంక పరిశుద్ధంగా జీవించేటువంటి పాపం నేను చేయలేను కనుక నేను బాప్తిసం తీసుకోనని వాళ్ళు చాలామంది చెప్తూ ఉంటారు. ఇవి దీనికి గల కారణం వాళ్ళకి బాప్తిసం అంటే ఏంటో తెలియకపోవడం. అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో అసలు బైబిల్ బాప్తిసం గురించి ఏం చెప్తుందో, అసలు ఏం మాట్లాడుతుందో మనం ముందుగా తెలుసుకుందాం. కొత్త నిబంధనలో చెప్పబడిన బాప్తిసం దాని యొక్క ఆరంభం ఎక్కడ ఉందంటే దేవుడు ఇచ్చిన ఆజ్ఞలో ఉంది దాని యొక్క ఆరంభం. మనం మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం మనం చూసినట్లయితే ఆయన చెప్తున్నాడు, ఆయన శిష్యులను తయారు చేసి వారికి బాప్తిసం ఇవ్వమని ఆయన ఆదేశించడం జరిగింది. అయితే ఈ నియమాన్ని స్థాపించినప్పుడు ఒక ప్రత్యేకమైన క్రమం ఏర్పాటు చేశాడు దేవుడు. మొదటిగా ఆ క్రమంలో మొదటిగా ఏంటి అంటే శిష్యులను తయారు చేయాలి, తర్వాత ఆ శిష్యులకు బాప్తిసం ఇవ్వాలి. ఈ విధానం అనేది అపోస్తుల కార్యంలో కూడా మనం చూస్తూ ఉంటాం. దేవుడు ఒక ఒక విధానాన్ని దేవుడు పెట్టడం జరిగింది. ముందుగా బాప్తిసం ఇవ్వమని చెప్పలేదు, కానీ ముందుగా శిష్యులను తయారు చేయండి, దాని తర్వాత వాళ్ళకి బాప్తిసం ఇవ్వండి అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. మనం అపోస్తుల కార్యం గ్రంథంలో చూసినట్లయితే పేతురు గారు ఆయన ప్రసంగం బోధిస్తున్నప్పుడు ప్రసంగిస్తున్నప్పుడు మొదట ఆయన పాప నిమిత్తం ప్రాయ ప్రాయశ్చిత్తపడాలని, తర్వాత బాప్తిసం పొందాలని ఆయన చెప్ప చెప్పాడు అపోస్తుల కార్యం రెండో గ్రంథ రెండో అధ్యాయం మూడో ముప్పై ఎనిమిదో వచనంలో. తర్వాత సువార్త విని దాన్ని అర్థం చేసుకొని విశ్వాసం మరియు పశ్చాత్తాపం ద్వారా స్పందించడానికి మాత్రమే బాప్తిసం ఇవ్వబడిందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఫలితంగా ప్రజలు దేవుని వాక్యాన్ని స్వీకరించి తర్వాత బాప్తిసం పొందారని చెప్పేసి అని కూడా అపోస్తుల కార్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఇంకా ఉదాహరణ మనం చూసినట్లయితే ఫిలిప్పు సందేశం, ఫిలిప్పు గారు చెప్పిన సందేశాన్ని కూడా విన్నవారు మొదట విశ్వసించి దాని తర్వాత బాప్తిసం పొందారు అపోస్తుల కార్యం గ్రంథము ఎనిమిదో అధ్యాయంలో. అదేవిధంగా ఆ ఇథియోపియన్ అపోస్తుల కార్యం ఎనిమిదో గ్రంథం ఎనిమిదో అధ్యాయంలోనే ఇథియోపియా ఆయన ఆయన గురించి కూడా చెప్పబడినప్పుడు కూడా ఈ యొక్క ఆయన విశ్వసించిన తర్వాత బాప్తిజం పొందాడు. తర్వాత పౌలు గారి విషయంలో కూడా ఈ విధంగా అందరి విషయాల్లో మనం చూసినట్లయితే ముందుగా వాళ్ళు దేవుని విశ్వసించిన తర్వాత, నమ్మిన తర్వాత వాళ్ళు బాప్తిజం తీసుకున్నారు. ఈ యొక్క నేను చెప్పిన పైన రెఫరెన్స్లు అన్నీ కూడా, బైబిల్ వచనాలు అన్నీ కూడా చెప్తుంది ఏంటంటే బాప్తిజం అనేది క్రీస్తుని విశ్వసించిన తర్వాత జరిగే పని అన్నమాట. పశ్చాత్తాపం మరియు విశ్వాసం అనేవి బాప్తిసం నియమానికి ముందుగా జరగాల్సిన పనులు. తర్వాత ప్రాయశ్చిత్తం సారీ పశ్చాత్తాపం మరియు విశ్వాసానికి గల కారణం కేవలం సువార్త మాత్రమే అయి ఉండాలి. ఇంకో విషయం మనకి బాప్తిసం గురించి ఏం తెలుసుకోవాలంటే బైబిల్ ఏం చెప్తుందంటే బాప్తిసం అంటే గుర్తింపు లేదా ఏకత్వం లేదా సంబంధం సంబంధం గురించి అది చెప్తా ఉంది. కొత్త నిబంధనకు సంబంధించిన బాప్తిసంలో ఇది క్రీస్తు యొక్క మరణం మరియు పునరుద్ధానంతో గుర్తింపును సూచిస్తుందని మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తు నామంలో బాప్తిజం పొందడం అపోస్తలుల కార్యం గ్రంథము రెండో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం అనేది క్రీస్తుతో సంబంధాన్ని హైలైట్ చేస్తుంది అనమాట. క్రీస్తుతో మనకుండే సంబంధాన్ని గురించి అది మాట్లాడుతూ ఉన్నది. ఇంకోటి ఏంటంటే బాప్తిసం అంటే విశ్వాసి తన విశ్వాసం ద్వారా క్రీస్తు యొక్క మరణం మరియు పునరుద్ధానంతో ఏకత్వాన్ని పొందినట్లుగా సాక్ష్యం ఇవ్వడం. ఇది బాప్తిసం అంటే. ఇది బైబిల్ బాప్తిసం గురించి చెప్తున్న మాటలు. అయితే ఈ బాప్తిజంపై కూడా వేరు వేరు అభిప్రాయాలు ఉన్నాయి. అందులో ప్రాముఖ్యంగా మనం ఈరోజు మూడు అభిప్రాయాలు తెలుసుకుందాం. మూడు అభిప్రాయాలు చాలా మందిలో ఉండే మూడు అభిప్రాయాలు ఏంటంటే, మొట్టమొదటిగా బాప్తిసం అనేది రక్ష రక్షించే కృపను పొందే మార్గం, లేకపోతే బాప్తిసం ద్వారా రక్షణ పొందుకుంటాం అనే ఒక అభిప్రాయం అనమాట. దీన్ని మనం ఇంగ్లీష్లో బ్యాప్టిస్మల్ రీజనరేషన్ అని చెప్పేసి అంటాం. అయితే బాప్తిసంని ఈ విధంగా చూసేవాళ్ళు ఏం నమ్ముతారంటే, బాప్తిసం అనేది దేవుడు రక్షించే కృపను ప్రసాదించే సాధనం, ఒక సాధనం మనం సాధనంగా దాన్ని వాళ్ళు చూస్తూ ఉంటారు. దీనివల్ల వారు దీనివల్ల వారి పాపాలు క్షమించబడతాయని, అది ఎలా అంటే బాప్తిస్మం మన నమ్మకాన్ని ప్రేరేపించడం లేదా బలపరచడం, తిరిగి జన్మించడంలో ప్రభావాన్ని చూపుతుందని చెప్పేసి వాళ్ళు నమ్ముతూ ఉంటారు. అయితే రోమన్ క్యాథలిక్ రోమన్ క్యాథలిక్ అభిప్రాయం అభిప్రాయం ప్రకారం నమ్మకం అవసరం లేదు. ఎప్పుడైతే ఈ విశ్ ఈ బాప్తిసంని సరిగ్గా పాటిస్తామో అప్పుడు రక్షణ పొందుకుంటాం అని వాళ్ళు రోమన్ క్యాథలిక్ వాళ్ళు నమ్ముతూ ఉంటారు. అదే లూథరన్ వాళ్ళ అభిప్రాయం ఏంటంటే నమ్మకం తప్పనిసరి. ఇంకొకటి ఏంటంటే చిన్నపిల్లలకు కూడా బాప్తిసం ఇవ్వాలి, ఎందుకంటే వారు కూడా తెలియకుండానే విశ్వాసం లేదా తల్లిదండ్రులు విశ్వాసం కలిగి వాళ్ళు కలిగి ఉండవచ్చు అని చెప్పేసి వాళ్ళు అంటూ ఉంటారు. ఆఖరిగా ఈ యొక్క పాయింట్లో, ఈ యొక్క అభిప్రాయంలో మనం తెలుసుకోవాల్సిన మాట ఏంటంటే, లేకపోతే ఈ యొక్క ఈ యొక్క అభిప్రాయం గలవారు నమ్మేది ఏంటంటే బాప్తిసం అనేది ఒక మనిషిని రక్షిస్తుందని, బాప్తిసం అనేది దేవుని యొక్క రక్షణను లేదా దేవుని యొక్క కృపను పొందుకోవడానికి ఒక సాధనం అని చెప్పేసి ఈ యొక్క అభిప్రాయం అన్నమాట. రెండవదిగా బాప్తిసం అనేది దేవుని నిబంధనకు ఒక గుర్తు లేదా మరియు ఒక ముద్రగా ఉంది అని చెప్పేసి చాలామంది నమ్ముతూ ఉంటారు. దీన్ని ఇంగ్లీష్లో sign and seal of the covenant అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇది కొంతమంది రిఫార్మ్డ్ మరియు ప్రెస్బిటేరియన్లు సంఘం వాళ్ళ యొక్క అభిప్రాయం అన్నమాట. అయితే బాప్తిసం అనేది ఒక ఆచరణ అని వాళ్ళు వాళ్ళు చెప్తూ ఉంటారు. అది అంతర్గత మరియు కనిపించని విషయాలకు గుర్తుగా మరియు ముద్రగా ఉంటుందని వాళ్ళు చెప్తూనే ఉన్నారు. ఈ సాధనాల ద్వారా దేవుడు పరిశుద్ధాత్మ శక్తితో మనలో పనిచేస్తాడు. అదేవిధంగా పాత నిబంధనలో ఎలాగైతే సున్నతి ఉన్నదో అదేవిధంగా బాప్తిసం దేవుని వాగ్దానాలపై మన విశ్వాసాన్ని బలపరుస్తుంది అని చెప్పేసి కూడా వాళ్ళు అంటూ ఉంటారు. బాప్తిసం దేవుని నిబంధనలో ప్రవేశించడానికి ఒక మార్గంగా, అదే అలాగే రక్షణ యొక్క గుర్తుగా ఉంటుందని చెప్పేసి వాళ్ళు నమ్ముతూ ఉంటారన్నమాట. ఇది రెండో ఒక అభిప్రాయం. మూడో అభిప్రాయం ఏంటంటే బాప్తిసం మన రక్షణకు గుర్తు లేదా ఒక ప్రతీక. అయితే ఈ యొక్క అభిప్రాయం ఎవరు కలిగి ఉంటారంటే బ్యాప్టిస్ట్ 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 వాళ్ళు, అదేవిధంగా మరి కొందరు ఈ యొక్క అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. వాళ్ళ యొక్క అభిప్రాయం ప్రకారం బాప్తిసం అనేది ఒక అంతర్గత మార్పును సూచించే బాహ్య సంకేత బాహ్య బాప్తిసం అనేది ఒక మన బాప్తిసం అనేది మన అంతర్గత మార్పును సూచించే బాహ్య సంకేతం మాత్రమే అని చెప్పేసి వాళ్ళు నమ్ముతారు. ఇది క్రీస్తుపై ఉన్న విశ్వాసాన్ని ప్రజల ముందు కానీ సమాజం ముందు కానీ ప్రకటించే ఒక సాక్ష్యం అని వాళ్ళు నమ్ముతూ ఉన్నారు. బాప్తిసం పొందిన వ్యక్తిలో ఏ ఇది ఏ ఆత్మీయ మార్పును కానీ ఏ యొక్క ఆశీర్వాదాన్ని కానీ కలిగించదు. బాప్తిసం ద్వారా ఏ ప్రత్యక్ష ఆధ్యాత్మిక లాభం కానీ లేదా ఆశీర్వాదం కానీ దొరకదు. అదే సమయంలో బాప్తిసం కేవలం విశ్వాసులకు మాత్రమే ఇవ్వాలని చెప్పేసి ఈ యొక్క అభిప్రాయాన్ని కలిగిన వాళ్ళు చెప్తా ఉన్నారనమాట. అందువల్ల ఈ మూడో అభిప్రాయం మాత్రమే బాప్తిసం పొందవలసిన ది ఈ మూడో అభిప్రాయం మాత్రమే బాప్తిసం పొందవలసింది కేవలం విశ్వాసులు మాత్రమే అని చెప్పేసి స్పష్టంగా చెప్తూ ఉన్నారు. కానీ పైన తెలుసుకున్న రెండు అభిప్రాయాలు గలవాళ్ళు ఏం చెప్తున్నారంటే విశ్వాసులు మాత్రమే కాదు కానీ శిష్యులు, చిన్నపిల్లలు కూడా లేకపోతే శిశువులు కూడా బాప్తిసం తీసుకోవాలి అని చెప్పేసి అని వాళ్ళు చెప్తా ఉన్నారు. అయితే వీటి యొక్క మూడు ఒక అభిప్రాయాల్లో సరైన అభిప్రాయం లేకపోతే బైబిల్ అనుసారమైన అభిప్రాయం ఏంటి అంటే మూడవది అదేంటంటే బాప్తిసం మన రక్షణకు గుర్తు లేదా ప్రతీక అనేది సరైన లేకపోతే బైబిల్ బోధించే అభిప్రాయం అన్నమాట. మన యొక్క బాప్తిసం అనేది కేవలం మన యొక్క అంతర్గత మార్పును చూపించే, ఇంగ్లీష్లో ఏమంటామంటే outward expression of the inward faith అని చెప్పేసి అంటూ ఉంటాం. అయితే ఈ బాప్తిజంలో కూడా కొంతమంది బాప్తిజంలో కూడా వేరు వేరు విధానాలు ఉన్నాయని చాలామంది తెలియకపోవచ్చు. అయితే ఈ యొక్క ఈ సమయంలో మనం బాప్తిజంలో ఉన్న విధానాలు ఏంటో మనం చూద్దాం. దీన్ని ఇంగ్లీష్లో మోడ్స్ ఆఫ్ బ్యాప్టిజం అని అంటూ ఉంటారు. దాంట్లో మొట్టమొదటిది ఏంటంటే చిలకరింపు బాప్తిజం. ఇది చాలామందికి తెలిసిందే అయి ఉండొచ్చు. దీన్ని ఇంగ్లీష్లో స్ప్రింక్లింగ్ బ్యాప్టిజం అని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే ఇది ఆది సంఘంలో ఎవరైతే అనారోగ్యులుగా ఉన్నారో, ఎవరైతే నీటిలో మునిగే యొక్క పరిస్థితుల్లో లేరో, అటువంటి పరిస్థితుల్లో ఉన్నవారికి లేదా బలహీనులుగా ఉన్న వారికి మాత్రమే ఇది ఉపయోగించబడేది. అయితే పదమూడవ శతాబ్దం వరకు కూడా ఇది సాధారణంగా ఆమోదించబడలేదు. అయితే ఎవరైతే ఈ యొక్క చిలకరింపు బాప్తిజాన్ని నమ్ముతారో వాళ్ళు వాళ్ళు బైబిల్లోని కొన్ని వచనాల్ని ఆధారంగా తీసుకొని వాళ్ళు చెప్తూ ఉంటారు. ఏంటంటే వాళ్ళు పాత నిబంధనలోని లేవీలు లేవీలు లేవీలను పరిశుద్ధులు చేయడానికి నీళ్లు చల్లడం జరిగిందని చెప్పేసి అని సంఖ్యాకాండంలో ఎనిమిదో అధ్యాయం ఐదో నుంచి ఏడో వచనాల్లో ఉంటుంది కదా. అదేవిధంగా పంతొమ్మిదో అధ్యాయంలో కూడా ఉంటుంది కదా. ఈ యొక్క వచనాన్ని వాళ్ళు తీసుకొని వాళ్ళు ఏమంటారంటే ఇది చిలకరింపు బాప్టిజానికి ఒక ఉదాహరణ అని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే మూడో శతాబ్దంలో సైప్రియన్ అనే వ్యక్తి సైప్రియన్ అనే వ్యక్తి ఇలా ప్రకటించాడు. ఏంటంటే పాపములను శుద్ధి చేయడంలో నీటి పరిమాణం లేదా పద్ధతి ముఖ్యం కాదు, కానీ గ్రహించిన వ్యక్తిలో నమ్మకమైన విశ్వాసం ఉంటే చిలకరింపు బాప్తిజం కూడా ఇతర బాప్తిసాల ఇతర బాప్తిజం పద్ధతుల సమర్థవంతంగా ఉంటుందని ఆయన చెప్పడం జరిగింది. ఇది చిలకరింపు బాప్తిజం అని ఇది చిలకరింపు బాప్తిజం అన్నమాట. రెండవదిగా నీళ్లు తల మీద పో నీళ్లు తల మీద పోసే బ్యాప్టిజం, దీన్నే ఇంగ్లీష్లో పోరింగ్ బ్యాప్టిజం అని అంటూ ఉంటారు.
సారీ చరిత్ర ఆధారంగా నీళ్లు తల మీద పోసే బాప్తిజం అంటే ఎవరైతే బాప్తిజం ఇస్తున్నారో వారు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనే త్రిత్వ దేవుని పేర్లలో మూడు సార్లు నీటిని బాప్తిజం పొందుతున్న వారిపై వారి తలపై పోస్తారనమాట. ఇది పరిశుద్ధాత్మ తన కృపను వ్యక్తిపై పోయడం అని చెప్పేసి వాళ్ళు నమ్ముతారు. వాళ్ళు దీనికి ఆధారంగా అపోస్తలుల కార్యం గ్రంథము రెండవ అధ్యాయం పదిహేడవ వచనం పద్దెనిమిదవ వచనం చూస్తారు. అదే అనేది ఈ పద్ధతికి ఉత్తమంగా అర్థమవుతుందని కొందరు వాదిస్తారు. నీటిలోకి దిగడం, నీటిలో నుంచి బయటకు రావడం వంటి వాక్యాలు కూడా మునుగుడు బా మునుగుడు బాప్టిజం గురించి మాత్రమే కాదు, కానీ నీళ్లు తల మీద పోసే బాప్టిజం విధానం కూడా వర్తిస్తుందని వారు చెప్తూ ఉంటారనమాట. అయితే డిడా డిడాకే అనే ప్రాచీన గ్రంథం రెండో శతాబ్ద రెండవ శతాబ్ద ప్రారంభంలో రాయబడింది అనమాట. అయితే దీనిలో ఇలా ఉంది బాప్తిజం గురించి. బాప్తిజం గురించి ఇలా చేయుడి, ముందుగా బోధించిన సంగతులన్నింటినీ చెప్పిన తర్వాత తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ పేర్లలో ప్రవహించే నీటిలో బాప్తిసం చేయండి. ఒకవేళ ఆ ప్రవహించే నీరు అది లభించకపోయినట్లయితే ఆ తర్వాత అటువంటి ఆ విధానం లేదా అటువంటి ఆప్షన్ లేకపోయినట్లయితే, అది లభించకపోయినట్లయితే తల మీద మూడు సార్లు నీళ్ళు పోయిందని చెప్పేసి అని ఆయన ఆ యొక్క ప్రాచీన గ్రంథంలో చెప్పబడింది. అయితే కొంతమంది ఈ యొక్క వాక్య ఈ యొక్క వాక్యాన్ని లేదా ఈ యొక్క మాటను ఆధారం చేసుకొని అది ఆది సంఘంలో కూడా మునుగుడు బాప్తిస్మం సాధారణంగా ప్రాచుర్యంలో ఉన్న నీళ్లు తల మీద పోసే బాప్తిస్మం విధానాన్ని కూడా వాళ్ళు అనుమతించాల్సి అనుమతించాలని చెప్పేసి మనకు అర్థమవుతుంది అనమాట. అంటే ఈ రెండు విధానాలు కూడా రెండవ శతాబ్దానికి ముందే ప్రాచుర్యంలో ఉన్నాయని అభిప్రాయం. అదేవిధంగా ప్రాచీన చిత్రాలలో ఒక వ్యక్తి నీటిలో నిలబడి ఉండగా బాప్తిసం చేసేవాడు బాప్తిసం ఇచ్చేవారు అతని తల మీద నీటిని పోస్తున్న దృశ్యాలు కూడా కొన్ని ఉన్నాయి. అదేవిధంగా కొనీలి కొనేలి కుటుంబం, అదేవిధంగా ఫిలిప్పీ జైలర్ కుటుంబం వాళ్ళు బాప్తిసం తీసుకున్న సందర్భాల్లో మునుగుడు లేదా నీటిలో మునిగి లేచి మునిగి మునుగుడు బాప్తిసం కంటే మునుగుడు బాప్తిసం కంటే నీటిని వాళ్ళ తల మీద పోసే బాప్తిసం ఎక్కువగా ఉపయోగించబడిందని కొంతమంది నమ్ముతూ ఉంటారనమాట. ఇది నీటిలో నీటిని తల మీద పోసి ఇచ్చే బాప్తిసం బాప్తిసం అనమాట. మూడవదిగా నీటిలో నుంచి నీటిలో మూడవదిగా నీటిలో ముంచి ఇచ్చే బాప్తిసం. బాప్తిసం పొందేందుకు వచ్చిన వారిని ఆది సంఘం నీటిలో ముంచి బాప్తిసం ఇచ్చింది అనే విషయం సాధారణంగా అంగీకరించబడింది. చాలామంది దీన్ని చాలామంది నమ్ముతున్నారు దీన్ని. అయితే ఈ యొక్క బాప్తిసం అనేది మన తెలుగు పదం కాదు, ఇది గ్రీకు పదం. గ్రీకులు దీన్ని బ్యాప్టిజో అని అంటూ ఉంటారు.
అయితే ఈ యొక్క ఈ యొక్క ప ఈ యొక్క పదంపై అధ్యయనం చేసినప్పుడు దాని అర్థం ఏమని తెలిసిందంటే ముంచుట లేకపోతే మునిగించుట అని తెలి తెలియడం జరిగింది. అయితే ఓఎక్పే అనే పండితుడు ఈ యొక్క విషయం గురించి ఇలా రాశాడు. ఏమనంటే బ్యాప్టిజం అంటే ముంచుట మరియు ఈ పదాన్ని ఈ పదం వాడబడిన విధానాలు ఇలా వివరించాడు. బాప్టిజో అంటే ముంచుట మరియు ఈ పదం వాడబడిన విధానాలు ఇలా వివరించాడు. ఒక నౌకను ముంచుట లేకపోతే మట్టిలో మునగడం లేకపోతే మరణించడం అనే అనే అర్థాలు వస్తాయని ఉదాహరణలుగా ఈ యొక్క పద ఈ వీటిని గురించి చెప్పడం జరిగింది. అయితే ఈ మూల అర్థం పరిశుద్ధ గ్రంథానికి సరిగ్గా సరిపోతుంది. ఉదాహరణకు యేసు యోహాను చేత జో జోర్డాన్ నదిలో బాప్తిసం పొందాడు, తర్వాత నీటిలో నుంచి బయలుదేరాడు అని రాయబడి అని రాయబడి ఉంది మార్కు సువార్త ఒకటో అధ్యాయం తొమ్మిది నుంచి పది వచనాల్లో. ఆ తర్వాత అపోస్తలుల కార్యగ్రంథము ఎనిమిదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో కూడా ఆ విధంగా మనం చూస్తూ ఉంటాం. ఇంకా గ్రీకు భాషలో చిలకరింపు లేకపోతే స్ప్రింకిల్ మరియు పోసుట లేకపోతే పోర్ అనే వేరువేరు పదాలు ఉన్నప్పటికీ కూడా బాప్టిజం గురించి ఎక్కడ ఆ పదాలు ఉపయోగించబడలేదు. కానీ ఆ యొక్క బాప్టిజం అనే పదం ఇక్కడ ఉపయోగించబడినప్పుడు అది స్ప్రింకిల్ అనే ఆ యొక్క అర్థంతో అది ఉపయోగించబ ఉపయోగించడం జరిగింది. అదేవిధంగా యెరూషలేములో ఉన్న అనేక నీటి కొలనులు నీటిలో ముంచి ఇచ్చే బాప్టిజం కోసం ఉపయోగించబడ్డాయని భావించబడుతుంది అనమాట. చాలామంది బా దీని గురించి దీన్ని భావిస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా పెంతెకోస్తు రోజున మూడు వేల మందికి బాప్తిజం ఇవ్వబడిన సందర్భం గురించి మనం చూసినట్లయితే ఇది ఒక ఉదాహరణగా ఉందన్నమాట. ఇక యూదా మతంలోని యూదా మతంలోకి మారే వ్యక్తులు ఉన్నారు ఉంటున్న ఉంటారు కదండి. ఇక యూదా మతంలో మారే వ్యక్తులు తమ స్వయం తాము స్వ తామే స్వయంగా నీటిలోనికి వెళ్ళి మునిగి వచ్చేవారని చెప్పేసి అని చరిత్ర చెబుతూ ఉంది. అది సంఘంలో కూడా మునుగుడే బాప్తిస్ పద్ధతి పద్ధతి పాటించబడిందని చెప్పేసి మనం చూస్తూ ఉన్నాం. ఆది సంఘం కూడా ఈ యొక్క ఈ యొక్క పద్ధతిని, మూడవ పద్ధతిని అంటే నీటిలో ముంచి ఇచ్చే బాప్తిస్మ బాప్తిస్మం అనే పద్ధతిని వారు కూడా ఉపయోగించినట్లుగా లేకపోతే వారు కూడా ఆ యొక్క దాన్ని పాటించినట్లుగా మనం చూస్తూ ఉంటా ఉన్నాం. రోమాపత్రిక ఆరో అధ్యాయంలో ఆరో అధ్యాయం గురించి మనం ఆలోచించినట్లయితే క్రీస్తుతో కలిసి మరణం మరణం మరియు పునరుద్ధాన సత్యాన్ని నీటిలో మునిగి నీటిలో ముంచి ఇచ్చే బాప్తిజం అనేది క్లియర్గా చూపిస్తుందని చెప్పేసి మనం మనకు అర్థమవుతా ఉన్నది. అయితే పైన చెప్పిన వాటన్నిటిలో బైబిల్ అనుసారమైనది లేకపోతే బైబిల్ స్పష్టంగా బోధించి బోధించేది ఏంటి అంటే మూడవ పద్ధతి, నీటిలో ముంచి ఇచ్చే బాప్టిజం అన్నమాట. ఈ యొక్క విషయాన్ని మనం బైబిల్లో చాలా స్పష్టంగా మనం చూడగలం. అయితే ఇంకో కొంతమంది నమ్మే బ్యాప్టిజం ఏంటంటే ఇన్ఫాంట్ బ్యాప్టిజం. దాన్ని మనం శిశువుల బాప్తిజం అనమాట మన అని మనం అంటాం. అయితే దీన్ని చాలామంది రోమన్ క్యాథలిక్ వాళ్ళు, ఆంగ్లికన్ వాళ్ళు, ఇలా కొంతమంది వేరు వేరు డినామినేషన్ వాళ్ళు దీన్ని నమ్ముతూ ఉంటారు. అయితే ప్రాముఖ్యంగా మనం చూసినట్లయితే దీన్ని నమ్మే వాళ్ళు దేన్ని ఆధారం చేసుకొని దీన్ని నమ్ముతున్నారంటే, పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేల్ దేశంలో శిశువుల్ని శిశువుని శిశువునికి సున్నతి చేసేవారు. వారిని సున్నతి చేయడం ద్వారా వారిని ఇశ్రాయేల్ ప్రజల్లోనికి, సమాజంలోనికి చేర్చుకుంటున్నారు అనే ఒక అర్థాన్ని తెలియజేయడానికి, లేదా చేర్చుకున్న వాళ్ళు కూడా ఇశ్రాయేల్ ప్రజల్లో చేర్చబడ్డారు అని చెప్పడానికి వాళ్ళు శిశువు కూడా సున్నతి చేసేవారు. దాన్ని కొత్త నిబంధనలో కొత్త నిబంధనలో బాప్తిజం అని చెప్పేసి అని, అదేవిధంగా శిశువులని కూడా బాప్ శిశువులు కూడా బాప్తిజం ఇవ్వాలని చెప్పేసి ఎలాగైతే పాత నిబంధనలో శిశువులకి సున్నతి చేసేవాళ్ళు, కొత్త నిబంధనలో శిశువులకి బాప్తిజం ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు కూడా నమ్ముతూ ఉన్నారు. దాన్ని పరిగణన తీసుకొని దాన్ని బా ఆ విధంగా భావిస్తూ ఉన్నారు. కానీ దాని ద్వారా శిశువులు క్రైస్తవ సమాజంలో తీసుకొని పడతారని, ఇది ఇంటి తీసుకో తీసుకో తీసుకోబడతారని చెప్పేసి అని వాళ్ళు నమ్ముతూ ఉన్నారు. అయితే దీనికి గల ఉన్న ఒక వేరే ఒక పాయింట్, వాళ్ళకున్న పాయింట్ ఏంటంటే అపోస్తలుల కార్యముల గ్రంథము ఆరో అధ్యాయం పదిహేను వచనం మనం చూసినట్లయితే, ఇంకా ముప్పై ముప్పై మూడో వచనం నుంచి ముప్పై నాలుగో వచనం వరకు, ఇంకా పద్దెనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం మనం చూసినట్లయితే, ఆమె మరియు ఆమె కుటుంబం బాప్తిజం పొందిన తర్వాత అనే వాక్యాన్ని కొందరు ఇలా అర్థం చేసుకున్నారు. ఏమంటే ఆయన ఆమె ఆ కుటుంబంలో ఆ కుటుంబంలో ఉన్న శిశువులు కూడా బాప్తిజం పొందార పొందినట్లు వాళ్ళు ఈ యొక్క వచనాన్ని వాళ్ళు ఆ విధంగా అర్థం చేసుకోవడం జరిగింది. అయితే దీనికి మనం బైబిల్ ఆధారం ఏమైనా ఉందా అని మనం చూసినట్లయితే మనం ఎక్కడ మనకి అది ఎక్కడా కనిపించదు. బైబిల్ కేవలం ఒక వ్యక్తి యేసును విశ్వసించిన తర్వాత బాప్తిజం ఇవ్వాలి, తీసుకోవాలి అని చెప్తుంది. కానీ చిన్నపిల్లలకు అసలు సువార్త అంటే తెలియని తెలియని వాళ్ళకి బాప్తిజం ఏమో అని ఎక్కడ బైబిల్ అనేది చెప్పడం లేదు. ఆఖరుగా క్రైస్తవ బాప్తిజంలో దేవుని దగ్గర పశ్చాత్తాపం, ప్రభు అయిన యేసుక్రీస్తు పట్ల విశ్వాసం మరియు ఆయనకు విధేయతను ప్రకటించిన వ్యక్తి నీటిలో ముంచబడతాడు మరియు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ పేర్లలో పేర్లలో బాప్తిస్మం పొందుతాడు. ఇది పాపానికి మనం పాపాన్ని పాపానికి పాపం పాపానికి మనం పాపంలో మనం మరణించి మరి క్రీస్తునందు కొత్త జీవితాన్ని కొత్త జీవితానికి పునరుద్ధానం అనే భావాన్ని సూచిస్తుందని సూచి సూచించే ఒక చిహ్నం అని చెప్పేసి ఆ రోమాపత్రిక ఆరాధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. బా బాప్తిజం అనేది మనకు రక్షణ అనేది ఇవ్వదు.
కానీ అది క్రైస్తవుని లోపల పరిశుద్ధాత్మ చేసిన కార్యాన్ని బహిరంగంగా చూపించే ఒక చిహ్నం మాత్రమే, లేదా ఒక ఒక చర్య మాత్రమే. ఈ చర్య ద్వారా విశ్వాసి తనను తాను క్రీస్తుకు బహిరంగంగా అంకితం చేయడం, ఆయనతో ఐక్యతను సూచించడం, ఆయన అన్యజనుల నుండి వేరు చేయబడ్డాడని చెప్పేసి సూచిస్తూ ఉన్నది. కనుక దీని యొక్క విషయం యొక్క ఈ వీటి గురించి మనం తెలుసుకున్న తర్వాత బాప్తిస్మం అంటే ఏంటి అంటే, బాప్తిస్మం అనేది ఒక మనిషిని రక్షించేది కాదు. బాప్తిస్మం అనేది సువార్త అంటే తెలియని వాళ్ళకి ఇచ్చేది కాదు. బాప్తిస్మం అంటే ఏంటంటే, ఎవరైతే ఒక ఎప్పుడైతే ఒక వ్యక్తి యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని నమ్మి విశ్వసించిన విశ్వసించినప్పుడు, ఎప్పుడైతే దేవుడు ఆ యొక్క వ్యక్తిని రక్షి రక్షించుకుంటాడో ఆ తర్వాత దానికి గుర్తుగా లేకపోతే ఆ యొక్క విశ్వాసాన్ని బహిరంగంగా చూపించేందుకు బాప్తిస్మ బాప్తిస్మం ఇస్తారు. కానీ రక్షించ రక్షణ పొందుకోవడానికి, రక్షించబడడానికి బాప్తిస్మం అనేది ఎవరు, అది బైబిల్ అనుసారమైనది కాదు అని బైబిల్ స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది. ఇంకోటి ఏంటంటే, బాప్తిస్మం అనేది ఏదో పైన నీ నీళ్లు జల్లడం వలన బాప్తిస్మం ఇస్తున్నామని చెప్పేసి అనడం అనేది బైబిల్ బైబిల్ అనుసారం అనేది కాదు. బైబిల్ దాని గురించి చెప్పడం లేదు. బైబిల్ స్పష్టంగా చెప్పేది ఏంటంటే, నీటిలో మునిగి లేచే బాప్తిస్మం అనమాట. లేకపోతే నీటిలో ముంచేది, నీటిలో ముంచి లేపే లేపి ఇచ్చేదే బాప్తిస్మం అని చెప్పేసి బైబిల్ స్పష్టంగా చెప్తూ ఉన్నది. దీనికి ఉదాహరణ మనం యేసుక్రీస్తుని కూడా మనం చూడగలం. ఆ యేసుక్రీస్తు బాప్తిస్మం తీసుకున్నప్పుడు కూడా యోర్దాను నదిలో యోహాన్ గారు ఆ యేసుక్రీస్తుని నీటిలో ముంచి లేపడం మా విషయాన్ని మనం చూ చూస్తూ ఉన్నాం. ఇది మనకు ఒక ఉదాహరణగా కూడా మనకి ఉంటా ఉన్నది. ఇది బాప్తిస్మం గురించి బైబిల్ చెప్తున్న విషయాలు. Thank you.